హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ బంగారం కొనుగోలు చేయాలని అనుకున్నప్పటికీ పెరుగుతున్న ధరలను చూసి సామాన్యుల గుండెలు గుబేలమంటూ ఉన్నాయి అసలే ఇది వివాహాల సీజన్ గోల్డ్కి భారీ డిమాండ్ ఉండడంతో ధర కూడా అదే స్థాయిలో పెరుగుతుంది ఇక మన దేశంలో అయితే బంగారం పది గ్రాముల రేటు గరిష్టాలకు చేరుకున్న సంగతి తెలిసిందే వెండి ధర కూడా రాకెట్ వేగంతో దూసుకుపోతుంది దీంతో చాలామంది బంగారం కొనుగోలు చేయాలని ఆలోచన వాయిదా వేసుకుంటూ ఉన్నారు అత్యంత అవసరమైతే తప్ప గోల్డ్ కొనుగోలు చేయాలని ఆలోచన చేయడం లేదు తాజాగా ఈరోజు బంగారం మరియు వెనదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా విడికి లైక్ చేయకపోతే లైక్ చేయండి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గాని సిమల చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనదాలు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారంపై ఎనిమిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు దర్శలు అవుతుండగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారంపై ఎనిమిది వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండిపై నాలుగు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్